మొత్తం వస్తావా?
ఈరోజు రాష్ట్ర స్థాయిలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో మన జిల్లా స్థాయిలో ఫిబ్రవరి 2 ఈ రోజు నాడు జిల్లా స్థాయి టాలెంట్ టెస్ట్ నిర్వహించుకుంటున్నాం. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరిలో ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి, పోటీ పరీక్షల విధానం అర్థం కావడానికి ప్రతి సంవత్సరం మనం కండక్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మొత్తం మన జిల్లాలో ఉన్న ప్రతి 20 మండలాల నుంచి ప్రతి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరూ ఇక్కడ హాజరయ్యారు. వాళ్ళు ఇందులో రాసిన వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ఉంటాయి, మండల వైజ్ ఉంటాయి, తర్వాత డిస్టిక్ వైజ్ ఉంటాయి. డిస్టిక్లో సెలెక్ట్ అయిన మీడియం వారీగా స్టేట్ కూడా పంపించడం జరుగుతుంది. అక్కడ స్టేట్ లెవెల్లో ఫిబ్రవరి 7th నాడు ఎగ్జామ్ జరుగుతుంది, టాలెంట్ టెస్ట్ జరుగుతుంది. అక్కడ స్టేట్ వైజ్గా తీయడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అర్థం కావాలి. తర్వాత ఈ మార్క్స్ దాన్ని బట్టి ముందు ముందు ఇప్పుడు 10th class చదువు ఫైనల్ ఎగ్జామ్ రాయబోతున్నారు. దానిలో ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి, ఒక మంచి పోటీతత్వ వాతావరణం అలవాటు కావడానికి ఎవ్రీ ఇయర్ దాదాపు 10 సంవత్సరాల నుంచి మన జిల్లాలో జిల్లా స్థాయిలో టాలెంట్ టెస్ట్ నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా సహకరిస్తున్న జిల్లా విద్యాశాఖ కార్యాలయ అధికారులందరికీ, తర్వాత మన సోషల్ హెచ్ఎంలకు, సోషల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మా సోషల్ ఫోరం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు, ముఖ్యంగా జెడ్పీ, కేజీబీవీ, అలాగే మోడల్ స్కూల్స్. 10th class విద్యార్థిని విద్యార్థులకు సోషల్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ వారి సహకారంతో, అలాగే జిల్లాలోని సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల సహకారంతో సోషల్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా 130 స్కూళ్ళు అటెండ్ కావడం జరిగింది. 130 స్కూళ్ళ నుండి ఇద్దరిద్దరు పిల్లలను తీసుకోవడం జరిగింది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియాలు కలిపి మన యొక్క మొత్తం మంది 260 మంది ఈ యొక్క పోటీ పరీక్షలో వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఈ పోటీ పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో మున్ముందు జరిగే పోటీ పరీక్షల యొక్క వివరాలు తెలపడం, అలాగే వారు ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని ఏర్పరిచి మున్ముందు పాజిటివ్ దృక్పథంతో వాళ్ళు వివిధ పరీక్షలు రాయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వారిని పోటీ పరీక్షలు పరిచయం చేస్తూ వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి ఈ యొక్క పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల నుంచి ఈ పరీక్ష జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారులు, మన యొక్క జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆల్ హెచ్ఎంస్ అండ్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మరియు విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా.